ఈ చిత్రములో సన్నివేశాలు, పాత్రలు కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి తీయడం లేదు.
దైవ సేవకులారా, విశ్వాసులారా, మరి ఈ దినమున ప్రార్థన చేసి దైవ వాక్యాన్ని ధ్యానించి మన సువార్త కొరకు బయలుదేరుదాము. ప్రార్థన. ప్రేమగల దేవ మహాపరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి వేలాది కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభు, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు, నీ మందిరంలో మేమందరము నీ సేవకులమైన మేము, విశ్వాసులమైన మేము, సువార్థికులమైన మేమందరము కలిసి సువార్త పని కొరకు వెళుచుండగా నీ యొక్క హస్తము, నీ తోడు, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. ప్రభా, ఘనంగా ఆ సువార్త అనేకమైనటువంటి ప్రాంతాల్లో, అనేక పల్లెల్లో, అనేక వ్యక్తులకు తెలియజేయడానికై మా మీద పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి నడిపించండి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవ జనాంగమా, విశ్వాసులారా, ఇక్కడ మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనం నుంచి యేసు ప్రభువారు ఈ ఆజ్ఞను తన శిష్యులకు ఇచ్చున్నారు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నింటినీ గైకొనవలనని వారికి బోధించిడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. కనుక ప్రియ దైవ జనాంగమా, విశ్వాసులారా, సేవకులారా, సువార్తికులారా, యేసు ప్రభువారు తాను పరలోక రాజ్యానికి వెళుతూ తన శిష్యులకు అప్పగించినటువంటి ఒక భారభరితమైనటువంటి ఆజ్ఞ ఏంటంటే, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించాలి సర్వలోకానికి. కనుక ఈ దేవుని ఆజ్ఞను ప్రపంచంలో ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి, ప్రతి సువార్థికుడు అందరూ శిరసావహించి ఆత్మల భారంతో ముందుకు వెళ్ళాలి. కనుక ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కాబట్టి, ఇది మన బాధ్యత కాబట్టి మనం చేస్తున్న ఈ సువార్తలో ఒక ఆత్మైనా రక్షించబడాలని మనం ముందుకు సాగుదాం. మరి ప్రార్థన చేసి ముందుకు సువార్త బయలుదేరుదాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఇదిగో ప్రభా, నీవిచ్చినటువంటి వాక్య సందేశం ద్వారానే మేము సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించడానికి మేము వెళుచుండగా, దేవా, మేము వెళ్ళు ప్రతి ప్రాంతాన్ని మీ సొంతము చేసుకొని అనేకమైన ఆత్మలు రక్షించబడి వారందరూ పరలోక రాజ్యం చేరడానికై నాయన సేవకులమైన మా అందరికీ, సువార్తికులు విశ్వాసం అందరికీ నీ చేతిలో వాడబడే పాత్రలుగా వాడుకొని మహిమా ఘనత ప్రభావాలు పొందుకోండి. మేము తిరుగు ప్రయాణంలో కూడా మీరు ఉండండి, సహాయం చేయమని సర్వశక్తి గల దేవుడు నమ్మదగిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you.
Okay.
ఎంత కాలము, ఇంకెంత కాలము మార్పు చెందవా, నీవు మార్పు చెందవా? నీ మార్పు కొరకై సహనముతో ఆ తండ్రి నీ రక్షణ కొరకై ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎంత కాలము, ఇంకెంత కాలము మార్పు చెందవా, నీవు మార్పు చెందవా? చనిపోతే పాతాళం ఎదురు చూస్తూ ఉన్నది, నీ రక్షణ కొరకై ప్రకటిస్తున్నాము. చనిపోతే పాతాళం ఎదురు చూస్తూ ఉన్నది, నీ రక్షణ కొరకై ప్రకటిస్తున్నా.
దేవుడు ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. ప్రియులారా, మరి ఇంతవరకు దేవుడి మాటలు మనం అందరం విన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల కిందట సర్వ మానవులు ఏమండి పాపము నుంచి ఎడ్లు యొక్క మేకల యొక్క గొర్రెలు రక్తం యొక్క మానవుడికి పాపాలు క్షమించబడవు కానీ పరిశుద్ధుడు రక్తము చిందిస్తే గాని ఏమండి మానవుడు పాపాలు క్షమిస్తాయని దేవుడు గ్రహించి తన పరలోకం విడిచిపెట్టి భూలో పరలోక రాజ్యము అదే దేవుడి పట్టణం. పిల్లలారా జ్ఞాపకం చేసుకోండి, ఈ సత్యమును గ్రహించండి. ఈ విషయాన్ని తెలుసుకోవాలని ఎంత ప్రయాసపడి ఈ దినము మీ వీధిలోకి, మీ ప్రజల దగ్గరికి ఈ మాటలు మేము తెలియజేస్తున్నాము. యేసు క్రీస్తే నిజమైన దేవుడు.
నడిపించెను.
మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా,
ప్రతి రీతిగా నడిపించెను. జీవజలమిస్తాడు మన ప్రభు యేసు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి నమ్ముకోండి.
ఏ దేవుడండి?
యెహోవానే.
ఏ ప్రభు? యేసు ప్రభా. నమ్ముకోవాలా?
సత్యాన్ని తెలుసుకోండి.
దేవుడిని నమ్ముకోవాలట, దేవుడిని నమ్ముకోవాలా?
బాబు నాన్న ఒకసారి రా నాన్న.
చెప్పండి, ఎవరు మీరు?
మేము పాస్టర్ గారు, మేము యేసు ప్రభు సువార్త ప్రకటించడానికి వచ్చాము.
పాస్టర్ గారు.
మరి మీలాంటి వారి కొరకు యేసు ప్రభు గారు వాక్యం చెప్పడానికి వచ్చాము. కనుక మీలాంటి వారి కొరకు వచ్చాము. యేసు ప్రభు మీద విశ్వసించండి, యేసు ప్రభు నందు నమ్మకం ఉంచండి.
నాలాంటి వరకు అయితే నాలాంటి వరకు చాలామంది చెప్పుకోండి, నాకేం చెప్తారు? నాకేం చెప్తారు? నాలాంటి వారు చాలామంది ఉన్నారు చెప్పండి, అలాంటి వాళ్ళకి వెళ్ళి చెప్పండి, నాకేం చెప్తారు?
ఆయన నశించిన ఆత్మల కొరకు వచ్చాడు కనుక మరి మీలాంటి వారి కొరకు యేసు ప్రభు వచ్చాడు. మరి యేసు ప్రభు నందు విశ్వసిస్తే మీ జీవితాలు బాగుపడుతుంది. అందుకే సేవకులుగా మేము చెప్పడానికి వచ్చాము.
నాలాంటి వారు ఉన్నారు కదా చాలామంది. నాలా
బైబిల్లో మరి 12 సంవత్సరాల స్త్రీ అలాగే మరి ఆవిడ ఎన్నో వైద్యుల కాడికి వెళ్ళి ఆవిడకి ఎక్కడ లేక యేసుప్రభుని వెంబడించారు. యేసుప్రభుని వెంబడించిన వెంటనే ఆయన వస్త్ర చెంగు పట్టుకొని స్వస్థ అయిపోయింది. అమ్మ, నీ విశ్వాసం నేను స్వస్థపరచునని ఆ కుమార్తెని దేవుడు ఎంతో సంతోషించాడు. మరి ఆవిడలాగా అలాగే పొట్టి జక్కని చూస్తే పొట్టి జక్కని ఎవరు గుర్తించలేదు.
అదేనండి, మీరు వెళ్ళి చెప్పండి, అలాంటి వారికి వెళ్ళి చెప్పండి, నాకేం చెప్తారు? నా జీవితం సర్వనాశనం అయిపోయింది, చక్కనాశనం అయిపోయింది.
అయ్యా, పొట్టి జక్కని ఎవరు గుర్తు చేయలేదు.
ఈ స్థితిలో నేను ఈ స్థితిలో నేను దేవుడి దగ్గరికి రాగలనా?
కానీ అటువంటి పొట్టి జక్కని యేసయ్య గుర్తు చేశాడు.
గుర్తు చేశాడు, కరెక్టే.
గుర్తు చేసి తన ఇంటికి వెళ్ళి భోజనం చేశాడు.
ఈ స్థితిలో నేను రాగలను.
భోజనం చేసి నీ ఇంటికి రక్షణ వచ్చిందని. ఎందుకంటే ఎవరిది గుర్తు చేయకపోయినా యేసయ్య గుర్తు చేస్తాడు. అలాగే నీ జీవితం మారుతుంది. ఒకసారి మా మాటలు వినండి సోదరా.
నా జీవితం సర్వనాశనం అయిపోయింది బాబు, నేను ఇప్పుడు యేసు బాబు దగ్గరికి ఎందుకు వస్తాను?
నమ్మితే ఈ జీవితం బాగుంటుంది. ఒకసారి తెలుసుకోండి. మీరు ఇలా వెళ్తుండగా మీరు వేరుకుంటున్నారు మీరు.
మీలాంటి వారి కొరకే యేసు ప్రభు వచ్చాడు కనుక మరి మీరు విశ్వాసించితే మీరు మీ జీవితం బాగుంటుంది.
పొట్టి జక్కిని అలాగే జ్ఞాపకం చేసుకున్నారు. 12 సంవత్సరాలు రథస్త్రీని అలాగే జ్ఞాపకం చేసుకున్నారు. దయచేసి జ్ఞాపకం చేసుకో, ఆ మాట వినండి, నిజంగా మీ జీవితం బాగుంటుంది.
సరే సర్లే భయ్యా, ఇలా చెప్పారు వెళ్ళండి, చెప్పారులే.
ఒకసారి తెలుసుకోండి ఒకసారి సోదర,
సరే సర్లే చెప్పారు, చెప్పండి, వెళ్ళండి వెళ్ళండి.
ఆయన మాట వినండి ఒకసారి, మీరు దేవుడి మాట వినండి, మీరు
వాళ్ళు చెప్పుకోండి వెళ్ళి, నాకు చెప్తారు కానీ,
దేవుడి మాట వినండి.
నాకు చెప్తారు కానీ వెళ్ళి చెప్పండి. చాలామంది ఉన్నారు ఇక్కడ, చెప్పండి వాళ్ళకి. నాకెందుకు చెప్పాలి మీరు? చాలామంది ఉన్నారు కదా, చెప్పండి వెళ్ళి.
నశించిపోయిన ఎత్తుకు రక్షించడానికి దేవుడి లోకంకి వచ్చాడు మీరండ్ల కోసమే.
నేను నశించిపోయినా?
నశించిపోలేదా? మీరు చెడు కాలుస్తున్నారు, మీరు వయసులో ఉన్నారు, కాగితాలు వేరుతున్నారు, మందు తాగుతున్నారు, నశించిపోలేదా? యేసయ్య 2000 సంవత్సరాలు ఎందుకు వచ్చాడండి? మీరంటే రక్షించడానికి వచ్చాడు. పాట పాడుతున్న ఆయన్ని మీరు వద్దన్నారు, మేము చూసాము. ఇగో యేసయ్య కోసం, మీ పొట్టి జక్కే కోసం మరి 12 సంవత్సరాలు రథశ్రేణి దేవుడు ముట్టాడు, మిమ్మల్ని అలాగే ముడతాడు. ఒకసారి నమ్మండి, యేసయ్యని తెలుసుకోండి.
నేను రాలేను బాబు, నేను రాలేను బాబు.
సరే, ఆయన కోసం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
ఆయన కొరకు ప్రార్థన చేద్దాం.
ఎందాక నీ పయనం, ఎటువైపు నీ గమ్యం? ఎందాక నీ పయనం, ఎటువైపు నీ గమ్యం? నిత్య జీవమా ఘోర నరకమా? నిత్య జీవమా ఘోర నరకమా? గమనించుమా నేస్తమా, ఒక నిమిషమాలోచించుమా. ఓ గమనించుమా నేస్తమా, ఒక నిమిషమాలోచించుమా.
వెళ్ళరా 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 వెళ్ళరా.
వీళ్ళు కూడా తీయండి.
తాగుతాను. ఏం చేస్తున్నావు ఇక్కడ?
కాగితాలు ఏరుకుంటాను.
ఏ కాగితాలు ఏది ఉందన్నా? ఇదే పనా, ఇంక పని లేదా?
కాగితాలు ఎగేసి రోజు తాగుతాను.
ఏ మంతు అవుతావా?
ఓలేస్తారు మరి.
నేను ఇస్తాను రా. దా ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
నిజంగా ఇస్తావేటే?
నిజంగా ఇస్తాను రా.
ఆ బాబు కొట్టేస్తావేమా?
కొట్టను రా. దా రా రా కూర్చో.
మందేనే?
మందే ఫుల్ తాగు.
నిజంగా నిజంగా
నిజమే.
ఎట్లా ఆడుతున్నారా? బుక్క బొమ్మ ఇలా బుక్క బొమ్మ ఆడుతావా? ఏ బుక్క బొమ్మ డబ్బులకి ఎంత ఉన్నాయి? దగ్గర తెలుగు ఆడుతుంది. లేగు లేగు, లేరా లేరా, లేకండి లేకండి.
డబ్బులు తీ, డబ్బులు తీ, డబ్బులు. ముందు మీరు ఆడండి.
లేకండి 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 లేకండి.
ముందు మీరు ఆడితే నేను ఇస్తాను. ఓసా.
మరి ఆడుతున్నా. నీ డబ్బులు నీవే, డబ్బులు నీవే, డబ్బులు రా రా రా, డబ్బులు నీవే, రా రా. సరే పర్లేదు, సరిపోయి మందు సరిపోతే నేను తన్ని తెంగేద్దాం. ఏమైనా అంటే డబ్బులు రా.
డబ్బులు నాయన, నా డబ్బులు
రే రే రే.
నా డబ్బులు నా డబ్బులు నా డబ్బులు నా డబ్బులు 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 డబ్బులు.
ఏయ్, రా బాబు, ఇలా రండి. ఏయ్, ఏమయ్యా ఏంటి వాళ్ళు ముగ్గురు కూడా నీ కొడుతున్నారేంటి?
నా డబ్బులు పట్టుకెళ్ళిపోరండి, నా డబ్బులు పట్టుకెళ్ళిపోరండి.
చచ్చిపోతావు తెలుసా? ఏంటి ఇలాగా నువ్వు నీ వేషం ఇదంతా ఇలాగ ఉందంటే? ఇగో ఇలాగా చూడు, మీ అమ్మ నాన్న ఉన్నారా లేరా? బంధువులు ఎవరు లేరా?
లేరండి.
అయ్యో ఏంటి ఇలాగా బ్రతుకుతున్నావు అయ్యా నువ్వు అనవసరంగా?
నా డబ్బులు
డబ్బులు అడుగుతానులే, వాళ్ళు గట్టిగా అడుగుతాను, పోలీసులు పడి ఇద్దాం. కానీ నేను చెప్పింది నువ్వు ఇలా ఉండొద్దు, ఇలా బ్రతకూడదు తెలుసా?
డబ్బులు చెప్పండి అయ్యా. డబ్బులు
మేము రాకపోతే వాళ్ళు నిన్ను చంపేస్తారు. కాబట్టి నేను చెప్పింది నువ్వు నిజంగా నీ బాధల్లోంచి కష్టాల్లోంచి వీళ్ళెవ్వరు కూడా విడిపించరు, ఉన్నది దోచుకుంటారు వీరు.
డబ్బులు
కనుక నేను చెప్పినట్టుగా విను. నీ కోసం నా కోసం ప్రజలందరి కొరకు దేవుడే భూమి మీదకు యేసుక్రీస్తు వారిగా వచ్చారు. ఆయన నమ్ముకుంటే మన బ్రతుకులు మారుతాయి. ఒకప్పుడు నేను ఇదిగో మా వాళ్ళు కూడా ఆ విధంగా జూదమాడి త్రాగి కొట్లాటలకు వెళ్ళిన వాళ్ళమే. కానీ ఈరోజు మేము మారాం, నువ్వు కూడా మారు.
మేము మన సువార్త చెప్పామండి,
ఇది నీ బ్రతుకు కాదు, మంచిది కాదు అది.
మన దగ్గర సువార్త చెప్పాము వస్తుండగా.
కాబట్టి వారు నిన్ను కొట్టి చంపేద్దరు మేము రాకపోతే. ఎందుకో మేము ఒక త్రోవ వేరే పని మీద వస్తున్న ఈ త్రోవన, కానీ దేవుడు మీకోసమే పంపించినట్టుగా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ మానుకో. ఆ త్రాగడం కానీ జోదం కానీ ఇలాగ చెత్తలు ఏరుకోవడం కానీ మానేసాయి. యేసు ప్రభు వారు నమ్ముకో. ఏమన్నా తమ్ముడు?
ఇదివరకు అయ్యగారు సువార్త చెప్పాము అయ్యగారు, చాలాసార్లు చెప్పాము.
ఇదే మీ సువార్త చేసామండి. ఇలాగే ఈ ఎత్తి అక్కడ
యేసు
చూసావా,
కాగితాలు ఎత్తుకుంటూ మాకు కనబడ్డాను నేను.
ప్రభు గారు
దేవుడు నిన్ను ప్రేమించి ఫస్ట్ సారే మొదటిసారే వీళ్ళ ద్వారా తెలియజేశారు.
అప్పుడు దేవుడు నమ్ముకున్నాను.
తర్వాత నన్ను కూడా ఈ విధంగా ఈ సైడ్ పంపించాడు దేవుడు. నేను యాక్చువల్గా ఈ రూట్లో రాకూడదు, ఆ రూట్లో వెళ్ళాలి. ఇలా ఎందుకు పంపించాడు నాకు తెలియదు. ఎందుకంటే ఆ ముగ్గురు కలిపి నిన్ను చంపేస్తున్నాం మేము రాకపోతే.
డబ్బులు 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 లాగేసుకున్నాను.
డబ్బులు
ఇస్తారు, ఇస్తారు, దేవుడు ఇస్తాడు. దేవుడి దగ్గర ప్రార్థన చేయి, డబ్బులేటి జీవితాన్ని మారుస్తాడు.
ఆమేన్.
అర్థమైందా?
మరి దేవుడు నిజమైన అయితే నేను ఎలాగ ఉంటానేటండి?
నిజమైన దేవుడు యేసు ప్రభువారు.
మరి ఏటండి మరి ఇదే?
మారుస్తాడు, నీ మనసు మారు,
మా బ్రతుకుల్ని మార్చాడు. నీలాగా త్రాగి వాళ్ళం, నీలాగా జులాయిగా తిరిగి వాళ్ళం.
నీ బ్రతుకు మారుస్తాడు దేవుడు.
కాబట్టి యేసు ప్రభువారు నమ్ముకో, నువ్వు బాగుంటావు, నీ కుటుంబం బాగుంటుంది, నీ బ్రతుకు బాగుంటుంది. ఇలా ఉండవు, 10 మందిలో మంచి హుందాగా పరువు గల వ్యక్తిగా జీవిస్తావు. దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. నీకోసం ప్రార్థన చేయనా? కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకున్నాం.
కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత
ప్రేమగల దేవ మహాపరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. నేను కుమారుడు ప్రభువా నాయన, ఇదిగో తండ్రి, ఎక్కడెక్కడో తిరిగి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కొంతమంది
ఆమేన్. ఇప్పుడే మనసు మారు సహాయం చేయి,
చెందకు.
త్రాగుబోతులు తను చంపడానికి ప్రయత్నం చేశారు.
నెమ్మది
మనసు మారు సహాయం చేయి.
కానీ మేము ఈ విధంగా ఈ సైడ్ రావాల్సి వచ్చింది.
లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా.
మీరు పంపించారు. ఈ కుమారుని ఎంతో ప్రేమిస్తున్నారు కనుక ఈ కుమారుని యొక్క బాధ, వేదన, కష్టం అంతా తొలగించి సంపూర్ణమైన మారు మనసిచ్చి, మంచి బ్రతుకునిచ్చి, మంచి గౌరవాన్ని అనుగ్రహించి, గొప్ప రక్షణిచ్చి ఈ కుమారుని కాపాడమని ఈ కుమారుని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి,
యేసే నిరక్షణ, యేసే నీ నిరీక్షణ, యేసే నిరక్షణ, యేసే నీ
ఆమేన్.
ఆమేన్.
నిరీక్షణ.
దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ బ్రతుకును మారుస్తాడు.
కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి.
సరేనా? నమస్కారం.
యేసుబాబుని నమ్ముకోవాలట. యేసుబాబుని నమ్ముకుంటే స్వస్థపరుస్తాడట, రక్షిస్తారు. అబ్బా, నాకు చెప్పారు పాస్టర్ గారు వచ్చి నమ్ముకోమని. అబ్బో, యేసుబాబుని నమ్ముకుంటే బాగుపడతామట. అలాగే చెప్తారు. ఇవన్నీ జరుగుతాయి ఏంటండి? జరగవు, అంతే. జరగవు జరగవు, అంతా ఉంటుందే, ఏది జరగవు. యేసుబాబుని నమ్ముకోవాలి. జరుగుతాయా?
మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.
అయ్యా, ఆకలి ఆకలి ఆకలి.
అర్థం తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు, అర్థం తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు.
అయ్యా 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 యేసయ్యా తండ్రి రక్షించు నాయన తండ్రి యేసు.
పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని.
అయ్యా అయ్యా తండ్రి రక్షించు నాయన. అయ్యా నా పాపాలు క్షమించు నాయన తండ్రి,
మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.
క్షమించు నాయన తండ్రి. నీకు విరోధముగా పాపము చేసినాను, నీకు విడుదల చెప్పినా నేను వెళ్ళలేదయ్యా, క్షమించు.
మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.
భయపడకము, నీకు తోడై ఉన్నాను.
అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు నసరయ్య, నాది విజయనగరమే. మరి నా సాక్ష్య జీవితం ఏంటంటే, మరి నేను యేసుప్రభు అంటే నాకు తెలియదు, అసలు దేవుడు అంటేనే నాకు తెలియదు. దేవుడు అంటేనే లెక్కలేని స్థితిలో సిగరెట్లు కాల్చుకుంటూ, త్రాగుతూ, చెత్త కాగితాలు ఏరుకుంటూ నా జీవితాన్ని కొనసాగించినటువంటి పరిస్థితి ఉండేది. ఎంతమంది పాస్టర్ గారు వచ్చి నాకు సువార్త చెప్పినా, దేవుని బిడ్డలు వచ్చి నాకు సువార్త చెప్పినా వినలేనటువంటి పరిస్థితి నా జీవితంలో ఉంది. నాకు తెలిసి నా జీవితంలో ఒక ముగ్గురు పాస్టర్ గారు నా జీవితంలో గుర్తుంచుకోగలను. వారు చెప్పిన మాటలు, వారు మరి నా జీవితం మారాలని, పనికి మాలి నా జీవితం మారాలని నా కొరకు ప్రయాసపడి యేసు ప్రభుకు ప్రార్థన చేసిన సందర్భాలు నా జీవితంలో నేను గమనించగలను. వారిలో ఒకరు కృపావరం పాస్టర్ గారు, అలాగే రెండో పాస్టర్ గారు శ్యాంబాబు పాస్టర్ గారు. మరి ఇరువురు పాస్టర్ గారు కూడా ఒకసారి వచ్చి నా దగ్గరికి చెప్పారు దేవుని వాక్యాన్ని. అయినా నేను వినలేదు. త్రాగుతూ లోకానుసారంగా తిరిగిన సందర్భాలు ఉన్నాయి. ఒక పరిస్థితిలో నేను ప్రేమించినటువంటి నా స్నేహితులే నన్ను చంపుదామని ప్రయత్నం చేసినప్పుడు యేసుదాస్ మాస్టర్ గారు వచ్చి నాకు సువార్త ప్రకటించినప్పుడు ఆయా సందర్భాల్లో ప్రభు మాట విని నా పాపములన్నీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకొనుట ద్వారా ఈరోజు దేవుడు నన్ను దర్శించాడు. ఈరోజు మీ అందరి మధ్యన దేవునికి సాక్షిగా నన్ను ఉంచాడు. నా జీవితాన్ని దేవుడు మార్చాడు. నా జీవితం మారడానికి ప్రాముఖ్యమైన కారణము యేసుక్రీస్తు ప్రభువే. ఆయన నామమునకే మహిమ కలుగును గాక.
నేను బ్రతికి ఉన్నంత వరకు ఆయనకు బలమైన సాక్షిగా, యథార్థమైనటువంటి సాక్షిగా ఆయన పని చేస్తానని నేను మీ అందరి ఎదుటను దేవుని ఎదుటను ప్రమాణం చేస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.